Delta news మిత్రులకు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్ కార్యక్రమాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి కోరారు. బుధవారం ఎంపీడీఓ వి విజయలక్ష్మితో కలిసి కొల్లిపర సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ, 15 రోజులు జరిగే ఈ కార్యక్రమంలో నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, మధుమేహం, రక్తపోటు, క్షయ స్క్రీనింగ్ వంటి వివిధ రకాల వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయనున్నట్లు చెప్పారు. అలాగే ఈ నెల 24న నిర్వహించే మెగా మెడికల్ క్యాంపులో ఆసక్తి ఉన్న యువత రక్తదానం చేయవచ్చన్నారు. రక్తదానం చేయదలుచుకున్న వారు తమ పేర్లను హాస్పిటల్లో నమోదు చేసుకోవాలని పద్మావతి సంజయ్ రెడ్డి పేర్కొన్నారు. అనంతరం హాస్పిటల్కు విచ్చేసిన రోగులకు ఎంపీపీ మజ్జిగ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సామాజిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ శ్రావణితో పాటు వివిధ డాక్టర్లు, నర్సులు, ఫార్మసిస్టులు పాల్గొన్నారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రావణి స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని గురించి మీకు వివరిస్తారు.
కొల్లిపర గ్రామస్తులందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు సెప్టెంబర్ 17వ తారీఖున స్వస్థ నారి స్వశక్తి పరివార్ అనే సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అనేది మన హాస్పిటల్లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు స్త్రీలకి సంబంధించిన అన్ని రకాలైన అనారోగ్య సమస్యలని చూస్తాము. ముఖ్యంగా ఏంటంటే రక్తపోటు, మధుమేహం, రక్తహీనత ఇటువంటి సమస్యలు చూడబడును. ఇంకా మనకి ఏంటంటే ఎవరికైతే స్త్రీలకి బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ ఇటువంటి వాటికి టెస్ట్ కూడా చేయబడుతుంది. సో ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. దీని మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే మెటర్నిటీ అండ్ నియోనేటల్ డెత్స్ తగ్గించడం కోసం అని చెప్పి దానికి సంబంధించిన వ్యాక్సినేషన్స్ కూడా ఇవ్వబడుతున్నాయి. ఇంకా దానికి సంబంధించిన న్యూట్రిషనల్ డైట్ అడ్వైజెస్, న్యూట్రిషన్కి సంబంధించి కూడా చెప్తున్నారు అనమాట. ఇంకా ఎవరైతే టీబీ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా టెస్టింగ్ చేయడం జరుగుతుంది. సో ఈ సదుపాయాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.